హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ కూర అండి. ఈ కాకరకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. చాలామంది కూడా అవేవో కాకరకాయ మాకొద్దు మాకొద్దు అంటారు. కానీ ఇది ఎంత చేదుగా ఉన్నా కానీ మనకి ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో తెలుసు. తెలుసుండి కూడా మనం తినడానికి ఇష్టపడం, ఎందుకంటే చేదుగా ఉంటుంది, అందుకోసం అనేసి తినలేము. కానీ కాకరకాయ మాత్రం కంపల్సరీ అప్పుడప్పుడు తింటూ ఉండాలి, తింటూ ఉండాలండి. ఈ రోజుల్లో ఏంటంటే మనం తినే ఆహారాన్ని బట్టి ఏది తిన్నా మనకి హెల్త్కి మంచిగా ఉండే ఏవి దొరకట్లేదు. అందుకే అప్పుడప్పుడు కాకరకాయ తింటూ ఉంటే మంచిది. అదేవిధంగా ఈ కాకరకాయతో పాటు మనకి ఇంకో విషయం, మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే మనకి ఎవరైనా పెద్దవాళ్ళు కొంచెం మంచి మాటలు చెప్తారండి. ఈ కాకరకాయ తినడానికి ఎలా ఇష్టపడమో వాళ్ళు చెప్పే మంచి మాటలు కూడా మనం వినడానికి, ఆచరించడానికి కొంచెం ఇబ్బంది పడతాము. కానీ వాళ్ళు చెప్పింది ఎందుకోసం చెప్పారబ్బా అని ఆలోచిస్తే మన మంచి కోసమే ఉంటుందండి అది. ఈ కాకరకాయ కూరను వండేలా వండుకుంటే పర్వాలేదండి. కొంచెం చేదున్నా కానీ మరి అంత తినలేనట్టుగా ఏమి ఉండదు, తినచ్చు. అదేవిధంగా మనకి ఎవరైనా చెప్పిన మాటలు వింటూ వాళ్ళు ఎందుకు చెప్పారని ఆలోచించి దాని గురించి కొంచెం ఎక్కువసేపు ఆలోచిస్తే అది మన మంచి కోసమే తెలుస్తుంది. ఆలోచించి ఆచరిస్తే ఇంకా బాగుంటుంది. ఈ కాకరకాయ చేదుగా ఉంటేనే మనకి ఎంత మేలు, ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో పెద్దవాళ్ళు చెప్పిన మంచి మాటలు కూడా మన లైఫ్కి అలాగే హ్యాపీనెస్ ఇస్తాయి. ఇదిగోండి పులుసు అవుతుంది. ఇప్పుడు ఈ పులుసు మరుగుతుంది కదండి, దీంట్లోకి బెల్లం ముక్క వేసుకోవాలండి. కాకరకాయ పులుసులో బెల్లం ఎక్కువే పడుతుంది. బెల్లం వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. అదిగో అదిగోండి కార కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా, కొంచెం చేదు చేదుగా ఉండే కాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేదుగా ఉంటుందని కాకుండా కాకరకాయ కూర తినడానికి ట్రై చేయండి. అదేవిధంగా మనకి మంచి చెప్పే విషయాలు కూడా విన్ వినడానికి వాటిని కొంచెం ఆచరించడానికి కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం ఏంటి చెప్పండి friends. Thank you, thank you for watching.